స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటంత వరకు కూడా కేవలం పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలంటే, ఎస్టాబ్లిష్ చేయాలంటే ఐదు వందల కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా అంటే పెరుగుతున్నటువంటి జనాభా, వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతా ఉన్నాయన్న ఆలోచనతో ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ ని ఎప్పుడు కూడా నమ్ముకోలేక గవర్నమెంట్ సిస్టంలోనే మనకి మెడికల్ కాలేజెస్ ఉండాలా, ఎక్కువ మంది డాక్టర్స్ ని మనము తీసుకురాగలగాల, వాటికి అటాచ్డ్ గా హాస్పిటల్స్ కూడా డెవలప్ చేయాలన్న ఆలోచనతో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో, మన రాష్ట్రమే కాదు కదా, ఏ రాష్ట్రంలో కూడా ఒక టర్మ్ లో సాధ్యం కానటువంటి, ఇంచుమించుగా ఐదేళ్లలో మూడేళ్లు అంటే రెండేళ్లు కోవిడ్ పోతే మూడేళ్లలోనే వాటన్నింటినీ కూడా మాక్సిమం కంప్లీట్ చేస్తే కూడా వాటిల్లో పది సుమారుగా అన్ని కూడా పూర్తయినాయి. వాటిల్ని కొత్తవి తీసుకురాకపోగా ఉన్న వాటిల్ని కాస్త ప్రైవేటుకి దారాదత్తం చేసే పరిస్థితి తీసుకొని వస్తే వాళ్ళు మేనేజ్మెంట్ కోటా కింద సుమారుగా కోట్ల రూపాయల పిల్లల దగ్గర నుంచి ఫీజులు తీసుకుంటే ఏ